సంఘాలు అతిశయం చూశాను, కొన్ని సంఘాల్లో తృణీకారం చూశాను, కొన్ని సంఘాల్లో దీన మనసు కలిగి ఉపచారం చేసేవాళ్ళని చూస్తే, కొన్ని సంఘాల్లో ఎవరు ఏందంట ఈ టైప్ వాళ్ళు కూడా చూశాను కొంతమందిని. ఏం చూసుకోనో నాకు అర్థం కాదు. భక్తులు ఏం నేర్పారంటే మరీ చీప్గా ఉండవాకండ్రా, కాస్త గౌరవనీయంగా ఉండండి అంటే మొత్తానికి బిగుసుకొని తయారయ్యారు కొంతమంది. కొన్ని సంఘాలు ఇట్టంటి వాళ్ళని చూశాను నేను. కొత్తగా పెళ్ళయి అత్తగారింటికి వెళ్తున్నాడంట ఒకడు. వెళ్తుంటే వాళ్ళ అమ్మా నాన్న చెప్పారంట, రే అత్తగారింటికి వెళ్తున్నాం, ఎట్ట పడితే అట్ట ఉండకూడదు, కాస్త బెట్టుకుండ్రా అన్నారంట. ఎట్టుండమన్నారు? బెట్టుగా ఉండరా అంటే చీప్గా ఉండవాకరా, చులకనగా ఉండవాకరా, కాస్త పిచ్చి పిచ్చిగా మాట్లాడకుండా వాళ్ళు అడిగితే సమాధానం చెప్పు. బెట్టుగా అంటే కాస్త మౌనంగా జాగ్రత్తగా పద్ధతిగా ఉండయా, చిల్లర చిల్లరగా ఉండవాకని అర్థం బెట్టు అంటే. వీడికి అర్థం కాల బెట్టు అంటే. బెట్టు అంటే బెగ తీసుకొని ఉంటాం అనుకున్నాడు వీడు. దేవునికి స్తోత్రం. పోయాడు, రోడ్డు మీద ఆగాడు, నీళ్ళు కొని పోయాడు. భార్య ఇంటికాడ ఉంది, పుట్టింట్లో ఉంది, అత్తగారి ఇంటికాడ ఉంది. తన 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 తల్లిదండ్రుల దగ్గర భార్య ఉంది. వీడే అత్తగారి ఇంటికి పోయాడు. పోయి ఆంతన వెళ్ళకూడదు, పెట్టుకుండాలి కదా, అందుకని బయట రోడ్డు మీద నిలబడి వాళ్ళు ఆశ్చర్యపోయారు. అల్లుడు వచ్చి ఇంటి ముందు నిలబడేది, బెగసకపోయాడింది, ఏమైంది వీడికని వాళ్ళు డౌట్ పడి, అయ్యా అల్లుడు గారు రండి, ఏంది అక్కడే ఆగిపోయారు ఏంటంటే, ఆమెకు ముందే డౌట్ వచ్చేసింది అత్తగారికి, ఏంది అబ్బాయి ఏంది ఎప్పుడు ఆ పెళ్ళిగా పెళ్ళికి చాలా హుషారుగా చాలా ఫ్రీగా ఉన్నాడు, ఏందో మనిషి ఏంది బిగదేసుకుపోయాడు ఏందని పాపం ఆమె డౌట్ పడి, ఏందండి అబ్బాయికి ఏమైందంది. ఈడేం మాట్లాడు, బిగసుకుపోయి ఉన్నాడు అంటే వాడు వాళ్ళ అమ్మోళ్ళు చెప్పిన మాటని పెట్టుకుంటున్నాడు. సరే ఎట్లా చేయి పట్టుకుని అయ్యా రాయ అంటే చిన్నంగా కదిలాడు. అయ్యా కాళ్ళు కడుక్కుని కాళ్ళు కడుక్కుంటా నీళ్ళు ఇచ్చేదా అని అందే. సరే నీళ్లు ముంచి, అప్పట్లో మర్యాద కదా నీళ్ళు ఇవ్వడం, చెంబుతో నీళ్ళు ఇస్తా అంటే ఇప్పుడు ఇయ్యట్లేదులే, అప్పుడు ఇచ్చేవాళ్ళు.
ఖచ్చితంగా ఇయ్యకపోతే అమ్మోళ్ళు దన్నేవాళ్ళు, మనల్ని అనుమానం లేదు. ఇంటికి ఎవరన్నా వస్తే చెంబుతో నీళ్ళు ఇవ్వాలి ముందు, ఇవ్వకపోతే పడిందే. ఇప్పుడేం పట్టించుకోవట్లా, మనం పోయినా సరే వాళ్ళు బయటికి పరిగెత్తున్నాను, ఏయ్ వెళ్తున్నా నేను అని పోతున్నాడు. వీడు ఎవడో వచ్చాడు పాప, వీటి సంగతి ఏం కూడా పట్టించుకోవట్లే ఇప్పుడు, అట్ట అయిపోయిందిలే. వీడు పాప సరే నీళ్ళు కాళ్ళు, అయ్యా కాళ్ళు కడుక్కుంటావా అంటే పెట్టుకున్నాడు, మాట్లాడట్లా. సరే ఆమె పోసింది కాళ్ళ మీద, వాడు కడిగాడు. అయిపోయింది, లోపలికి వచ్చాడు, ఇంట్లోకి వచ్చాడు. కూర్చోయా అంది. ఆహా పెట్టుకున్నాడు. సరే చేతులు పెట్టి కూర్చోబెట్టింది, కూర్చున్నాడు. చూసావా సూపర్ మెయింటైన్ చేస్తున్నాడు బెట్టు. ఈలోపు ఫుడ్ రెడీ చేసి అయ్యా కాస్త తిందుగానయ్యా అంది. అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఏదో తెచ్చి ఏదో స్టూల్ ఏదో వేసి ప్లేట్ పెట్టింది. భర్త చూస్తున్నాడు, భార్య చూస్తున్నాడు. అంటే మామ మామయ్య అత్తమ్మ ఇద్దరు గమనిస్తున్నారు ఈడే తేడా పడ్డదని. సరే రెండు మూడు రకాల కూరలు చేసింది అల్లుడు కదా, ఏం వేసుకుంటావయ్యా, అదే ఏమంటే ఇదే ఏమంటున్నాడు అంటున్నాడు. కన్ఫర్మ్ చేసుకున్నారు, కన్ఫర్మ్ చేసుకున్నారు తనకి అబ్బాయికి ఏదో అయింది. అప్పట్లో గుణాలు తగిలాయి మన వాళ్ళు పెద్దోళ్ళు అప్పుడప్పుడు తిడుతుండే నీ గుణం పుట్టని. అప్పట్లో గుణాలు తగిలాయి, గుణాలు తగిలి బిగసుకుపోయేవాళ్ళు. దేవునికి స్తోత్రం. అబ్బాయికి వచ్చే దారిలో ఏదో మొత్తానికి గుణం సోకింది, గుణం తగిలింది. అసలు పిల్లగాడు ఇట్లుండే పిల్లగాడు కాదు, ఏంది అసలు ఏం మాట్లాడు అంటున్నాడు అంటున్నాడు, అసలు ఏంది ఏం జరిగింది అని చెప్పి, ఏందయ్యా పిల్లగాడు అట్లుంటే ఏంది ఏం పట్టించుకోవు ఏందంటే, అదే మా నేను కూడా చూస్తున్నాను ఈ గుణం ఏందో అర్థం కాలేదు ఏది అనేది. ఇప్పుడు దా గుణాల్లో దోష గుణం ఒకటి ఉందంట, తర్వాత ఇంకో గుణం ఉందంట, రకరకాల గుణాలు ఉన్నాయంట. ఒక్కొక్క గుణానికి ఒక్కొక్క టైపు వైద్యం ఉంటుందంట. ఇప్పుడు వీడికి తగిలిన గుణం ఏందో ఆయన అంచనా వేస్తున్నాడు, ఫస్ట్ నుంచి అంచనా వేస్తున్నాడు. చివరి చివరికి ఒక అండర్స్టాండింగ్ వచ్చాడు ఆయన, ఇది ఫలానా గుణం అని అర్థమైపోయింది. ఆ గుణానికి బిర్ర బిగుసుకొని ఉంటారు అన్నమాట, ఏది అడిగినా సమాధానం చెప్పరు. సో ఇక నీకు ఎందుకు నువ్వు కూర్చోబెట్టి వాడికి వడ్డించు, నేను రెడీ చేస్తానని పొయ్యి దగ్గర పోయి కర్రు కాల్చాడు. పొయ్యి దగ్గర పోయి బాగా కర్రు కాల్చి ఈ కంచం ముందు పెట్టిందిగా, తినయ్యా అంటే అంటున్నాడుగా, బెట్టుగా ఉంటున్నాడు వాడు. తల ఉంచాడు పాపం, సరిగ్గా ఈ మెడ మీద పెట్టాడు ఆ వాత. ఎర్ర కాల్చిన కర్రు ఈ మెడ మీద పెడితే వామ్మో అనేసాడు కేక.
వాడు అంతలా కేకేస్తే అమ్మ దేవుడా అంటుంది వాళ్ళ అత్త. ఇప్పుడు కుదిరింది ఈ అబ్బాయి గుణం, ఇప్పుడు కుదిరింది అబ్బాయి గుణం, అయ్యా ఇప్పుడు ఎట్టుంది, నాకు వాత పెడతారా అని మాట్లాడటం మొదలుపెట్టాడు. ఏమండి అబ్బాయి మాట్లాడుతున్నాడండి, గుణం కుదిరిందండి, బాగుపడ్డాడండి, అబ్బా మీకు భలే తెలుసండి వైద్యం అంటే మరేమనుకుంటున్నా మరేమో ఏనంటున్నాడు. వాడికేం మాడిపోయింది ఇదంతా. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఆ తర్వాత మాట్లాడిన నాకు వాత పెడతారు, మీ అంత తెలుస్తాను అటు ఇటు అని మాట్లాడుతుంటే, కాదయ్యా మరేమో అడిగితే సమాధానం చెప్పపోతుంటివి, ఏం లేదు రేకుల్లే నాకెళ్ళి చూడండి, ఇనప రేకులుగా అంతే ఉంటుంది. ఏదయ్యా నువ్వు వచ్చిన కంటే వస్తే వాకిట్లా రోడ్డు మీద నిలబడితే విర్ర బిగుసుకొని మరి మాకు భయం కాదా, ఏంది అది ఏం చేయాలంటే నేను బెట్టుగా ఉంటే నాకు వాత పెడతారా అన్నాడు. ఏందయ్యా అంది. నేను మీ ఇంటికి వచ్చేటప్పుడు మా అమ్మ మా నాన్న చెప్పారు అత్తగారింటికి వెళ్తున్నా బెట్టుగా ఉండరు అన్నాడు. నేను బెట్టుకున్నా, నా గుణం తగిలిందని వాత పెడతారు అన్నాడు. ఓరే పిచ్చోడా, ఒకటి తిక్కలోలాగున్నాను, బెట్టుగా ఉండటం అంటే ఏదో గుణం తగిలిన వాళ్ళగా బిగుసుకోవటం కాదురా, పిల్ల చేష్టలు చేయొద్దు, తిక్కలు తిక్కల వేషాలు వేయొద్దు, కాస్త పద్ధతి కాపాడుకో అని చెప్పి అర్థం బాబు. అంతేగా నువ్వే ఎట్లుంది ఏదో వాత రోగం తగిలిన వాళ్ళలాగా బిగసకపోయి మాట లేదు పలుకు లేదు గందరగోళంగా ఉంటే మాకేం భయం కాదు, నువ్వు అసలుకే అల్లుడు వాయా. అట్ట కొంతమంది కొంతమందిని వినయం కలిగిన వాళ్ళని చూసి కొంతమంది బిర్ర బిగుసుకో ఎవరు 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 నాయనా ఏం చూసుకోనరా నాయన, ఏం చూసుకొని. దేవునికి స్తోత్రం కలుగును.